Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఇడ్లీ సాంబార్ చట్నీని ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీలు తెల్లగా మెత్తగా రావాలంటే నేను చేసే ప్రాసెస్లో చేయండి, చాలా బాగా వస్తాయి. ముందుగా ఒక బౌల్ తీసుకుని చిన్న గ్లాస్ మినపగుండ్లు వేసుకొని వాటర్ వేసి బాగా కడగాలి. ఈ వాటర్ను వంపేసి మరలా వాటర్ వేసి ఇలా 3 సార్లు బాగా మినపగుండ్లను కడగాలి. కడిగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి 3 గంటల పాటు మినపగుండ్లను నాననివ్వాలి. 2 గంటల తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. ఇడ్లీ రవ్వ ఇలా తెల్లగా ఉన్న ఇడ్లీ రవ్వను తీసుకోండి. ఇడ్లీ రవ్వను వాటర్ వేసి రవ్వను 3 సార్లు బాగా కడగాలి. ఇడ్లీ రవ్వను ఎంత బాగా కడిగితే ఇడ్లీలు అంత తెల్లగా వస్తాయి. మరలా వాటర్ వేసి 1 గంట పాటు నాననివ్వాలి. 3 గంటల ముందు నానబెట్టుకున్న మినపగుండ్లను మిక్సీ పట్టుకుందాం. ఒక మిక్సింగ్ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్న మినపగుండ్లను మిక్సీలో వేసుకోవాలి. అలాగే కొద్దిగా అన్నం కూడా వేసి వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. అన్నం వేస్తే ఇడ్లీలు మెత్తగా వస్తాయి. పిండి ఇలా మెత్తగా పేస్ట్లా ఉండాలి. మనం 1 గంట ముందు నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వను తీసుకొని అందులోని వాటర్ మొత్తం వంపేసి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ను ఇడ్లీ రవ్వలో వేసి బాగా కలుపుకోవాలి. ఇడ్లీ రవ్వ పిండి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఉదయం పిండి ఇలా బాగా పొంగి ఉంటుంది. చూస్తున్నారా పిండి ఎలా పొంగిందో? ఇలా గరిటెతో కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి పిండి మొత్తం సాల్ట్ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇడ్లీలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఇడ్లీ పాత్రను తీసుకొని ఇడ్లీ పాత్రకు ఆయిల్ రాయాల్సిన అవసరం లేదు. ఇలా అన్ని పాత్రల్లో పిండిని వేసుకొని స్టవ్ వెలిగించి వాటర్ను వేడి చేసుకోవాలి. ఇడ్లీ పాత్రను పెట్టుకొని మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇడ్లీలు అయ్యేలోపు చట్నీని ప్రిపేర్ చేద్దాం. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకోవాలి. బుడ్డలను మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. బుడ్డలను బాగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. అదే బాండిలోనే కొన్ని పచ్చిమిరపకాయలను కూడా వేసి ఆయిల్ వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న బుడ్డలను కూడా వేసుకొని అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా మెదిగిన పేస్ట్లో కొద్దిగా వాటర్ వేసి మరలా ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే మన చట్నీ రెడీ అవుతుంది. మరలా స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి ఆయిల్ వేడి అయ్యాక కొద్దిగా జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఆవాలను కూడా వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలను కూడా వేసి అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీ చట్నీలోకి ఈ పోపును వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, మన పల్లీ చట్నీ రెడీ అయ్యింది. ఇప్పుడు పల్లీ చట్నీని పక్కకు పెట్టుకొని ఇడ్లీ రెడీ అయ్యిందో లేదో చూసుకుందాం. ముందుగా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇడ్లీ పాత్ర మూతను తీసుకోవాలి. మన చేతితో ఇడ్లీలను ఇలా టచ్ చేస్తే చేతికి పిండి అంటకూడదు. ఒక స్పూన్ తీసుకొని స్పూన్ సహాయంతో ఇడ్లీలను తీసుకోవాలి. చూస్తున్నారా ఇడ్లీలు ఎలా తెల్లగా మెత్తగా వచ్చాయో. అన్ని ఇడ్లీలను కూడా ఇలాగే స్పూన్తో తీసి ఒక హాట్ బాక్స్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ సాంబార్ను ప్రిపేర్ చేద్దాం. ముందుగా పప్పు కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ కంది బ్యాళ్ళను వేసుకొని వాటర్ వేసి బాగా కడగాలి. వాటర్ను వంపేసి మరలా వాటర్ వేసి కొద్దిగా పసుపు వేసి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు కంది బ్యాళ్ళను ఉడికించుకోవాలి. పప్పు కుక్కర్లో ఉన్న గాలి మొత్తం పోయాక మూత తీసి ఇలా ఉడికిన కంది బ్యాళ్ళను మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు సాంబార్ను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. మనం సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్ను వేసి ఎర్రగా వేయించుకోవాలి. అలాగే క్యారెట్ ముక్కలను వేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కలను కూడా వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలి. మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసి టమాటా ముక్కలు మెత్తగా అయ్యేలా ఉడికించుకోవాలి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పును మెత్తగా రాముకుని ఇందులో వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ను కూడా వేసి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు లాస్ట్గా సాంబార్ పొడిని వేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసుకొని పక్కకు దించుకుంటే
అంతే అండి, వేడి వేడి ఇడ్లీ సాంబార్ చట్నీ రెడీ అయ్యింది. ఒక ప్లేట్ తీసుకుని 4 ఇడ్లీలు పెట్టుకుని వేడి వేడి సాంబార్ ఇడ్లీపై వేసుకొని పక్కన చట్నీలో అద్దుకుని తింటే ఆహా అనిపిస్తుంది. మీరు ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.